హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం నూట పదకొండవ భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. కృష్ణవర్మ చాలా ఆనందంగా ఉన్నారు. శ్రావణితో మాటల్లో పడిపోయాడు. ఏదైనా కొద్ది సమయం దొరికితే చాలు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు మిస్ అయిపోతున్నారంటూ నవ్వుతూ ఉన్నాడు రవివర్మ. చాలే ఊరుకోండి, మీరు మరీ అల్లరి పట్టిస్తున్నారు. వారిద్దరిని కాసేపు మాట్లాడుకొనివ్వడం లేదు. మీ మరదలు మీ సంగతి తర్వాత చెప్పకుండా ఉండరు అన్నది ధరణి నవ్వుతూ. అక్కడున్న ఉయ్యాల్లో కూర్చుని చాలా అలసటగా ఉందండి అన్నది ధరణి. ఏదైనా ఎవరికైనా బాగోలేదని చెప్పాలి అనుకుంటే డాక్టర్ గారు కూడా కనిపించడం లేదే అన్నాడు మళ్ళీ నవ్వుతూ రవివర్మ. ఇంతలో గీతిక పళ్ళరసం తీసుకొచ్చి రవివర్మకి ఇచ్చింది. ఏమిటిది అన్నది ధరణి. అయ్యో అక్క, బావగారు నువ్వు చాలా అలసటగా కనిపిస్తున్నావని పళ్ళరసం తీసుకురమ్మని పంపించారు. అవును, నేను గీతికని వెళ్ళి తీసుకుని రమ్మన్నాను. తోడు దేవా కూడా వెళ్ళాడు. పాపం చాలా సమయం పట్టినట్లుంది ఇద్దరికి పళ్ళరసం తీసుకొచ్చేసరికి అంటూ మళ్ళీ నవ్వాడు రవివర్మ. చూడండి బావగారు, మరీ ఇంత అన్యాయంగా మాట్లాడకండి అంటూ సిగ్గుతో నవ్వింది గీతిక. దేవా వచ్చి అన్నయ్య పరిస్థితి పాపం చాలా బాధగా ఉంది. వదిన గారి పరిస్థితి అర్థం చేసుకుంటూ అలాగే ఉంటుంది. ఇప్పుడు అన్నయ్య గారి బాధ మాకు తెలుస్తుంది తమ్ముడిగా అంటూ నవ్వేశాడు దేవా. నిజమే, పళ్ళరసం తీసుకువద్దామని పూర్తిగా లోపలికి వెళ్ళింది. అంతే, తలుపు వేసిన దేవా అల్లరి చేశాడు. భార్యను హత్తుకుని ముద్దులతో ముంచెత్తాడు. వదలమంటే వదలలేదు. చాలా కష్టపడి అక్కకు చాలా నీరసంగా ఉంది అంటూ అక్కడున్న పండ్లు తీసుకుని వంట వాళ్ళ దగ్గరికి వెళ్ళి జ్యూస్ తీసుకుని వచ్చింది గీతిక. అయినా ఈ విషయాలు మీకెలా తెలుసు అన్నట్లు చూసింది గీతిక రవివర్మ వైపు చూసి నవ్వుతూ. సీసీ కెమెరాలు ఆ రూమ్లో కూడా ఉన్నాయి. మీరు అది చూసుకోకుండా చాలా తొందరపడ్డారు. అందుకే నేను నీకు రింగ్ ఇచ్చాను ఫోన్కి అంటూ దేవా వైపు చూసి నవ్వేశాడు రవివర్మ. మా బావగారు అల్లరి ఇప్పుడు కాదు, శ్రావణి పెళ్ళైన తర్వాత చెబుతాము. ఇద్దరు మరదలము కలిసి బావగారిని ఒక ఆట ఆడిస్తామంటూ నవ్వేసింది గీతిక. దామోదరవర్మ గారు వచ్చిన ప్రతి ఒక్కరిని పలకరిస్తూ అందరికీ గిఫ్ట్లు ఇస్తున్నారా లేదా అని చెబుతూ చాలా సందడి చేస్తున్నారు. కుర్చీలో కూర్చుని ఆయన అందరితో అన్ని పనులు చక్కగా చేస్తూ ఉండడం చూసిన అందరికీ కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. రాత్రిపూట కాసేపు విశ్రాంతి తీసుకోవడానికి అందరికీ పెద్ద హాల్ మొత్తం పరుపులు వేసేశారు. అక్కడ ఎదురు డ్యాన్స్ ప్రోగ్రాంలు అన్నీ కూడా కనిపించేటట్లు ఉన్నాయి ఏర్పాట్లు. ధనుంజయ్ గారికి కాంపౌండర్ ఇంజెక్షన్ చేసి మందులు వేశారు. ఆయన పద్ధతి పరిస్థితి ఎలా ఉందో మొత్తం మెసేజ్ చేశాడు కృష్ణవర్మకు కాంపౌండర్. దుర్గమ్మ గారు మల్ మన పెళ్ళైనప్పుడు అంటూ పాతకాలం రోజుల్లోని విషయాలు ఒక్కొక్కటిగా ఆయన శ్రద్ధగా వినేలాగా చెబుతూ ఉంది. మరి అవి జాగ్రత్తగా వింటున్నారో లేదో తెలియదు కానీ దుర్గమ్మ గారి వైపు చూసి వింటూనే ఉన్నారు ధనుంజయ్ గారు. వసుంధరాదేవి గారు ఆనంద్ వాళ్ళ అబ్బాయిని తన దగ్గర పడుకోపెట్టుకుని ముచ్చట్లాడుతూ ఉన్నారు. కృష్ణవర్మ శ్రావణి పెళ్లి మండపం వెనకాలన్న ఒక రూమ్ దగ్గరకు వెళ్ళారు. అక్కడ ఒకరినొకరు చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఆ గది నిండా మల్లెపూలు పరిచి ఉన్నాయి. రేపటి పెళ్లి ముహూర్తానికి మండపానికి మాలలు కట్టడానికి ముందే తీసుకొచ్చారు. ఆ మత్తైన వాసనలు కృష్ణవర్మ మనసులో లేని చిలిపి ఆలోచనలు కలిగిస్తున్నాయి. అక్కడున్న సీసీ కెమెరా మీద ఒక టవల్ వేశాడు కృష్ణవర్మ నవ్వుతూ. శ్రావణిని అక్కడ శ్రావణిని అక్కడ గుట్టలా పరిచి ఉన్న మల్లెపూల గుట్ట మీదకు తోశాడు. హలో, ఏమిటి పనులు? ఎంతవరకైనా అల్లరి హద్దుల్లో ఉండాలి అన్నది శ్రావణి. ప్రతిరోజు నీ అలంకారాలు నాలో చాలా ఆనందాన్ని కలిగిస్తున్నాయి శ్రావణి. ఒకే ఒక్క చిన్న ముద్దు, అంతకు మించి నేనేం అడగనంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. శ్రావణిని దగ్గరికి తీసుకుని ఆ మల్లెపూల గుట్టపై శ్రావణి పక్కన కూర్చుని ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు కృష్ణవర్మ. ఇంతలో వేరే వైపు నుండి మల్లెపూల మాల కట్టడానికి వచ్చారు అమ్మాయిలు. అయ్యో, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇక్కడ మల్లెపూల మీద ఉన్నారు, సరిపోయింది. మీకు ఇంకా పెళ్లి కాలేదు, పెళ్లి మండపానికి అలంకరించడానికి మాలలు కట్టమన్నారు, అందుకే వచ్చాము అంటున్న వారి వైపు చూసి కృష్ణవర్మ నవ్వేశాడు. అయినా మీరు ఎటువైపు నుండి వచ్చారు అంటూ ఆశ్చర్యంగా అడిగాడు కృష్ణవర్మ. ముందు పక్క తలుపు వేసి ఉంటే వెనక పక్క గడియ తీసి ఉన్నాయి సార్ అంటూ నవ్వారు అమ్మాయిలు. శ్రావణి లెగపోతూ మళ్ళీ పూలల్లో పడిపోయింది. ఆమెను ఒడుపుగా పట్టుకుని పైకి లేపాడు కృష్ణవర్మ. అయ్యో అయ్యో, ఈ పూలు చాలా వరకు విచ్చుకున్నాయి, వీటితో మాలలు కట్టడం కష్టం. మీ ప్రేమ ముచ్చట్లకు మీ ప్రేమ ఒత్తిళ్లకు పూలు ఈ విధంగా తయారయ్యాయి, మాలలు కట్టడం కష్టమే మరి అంటూ నవ్వారు అమ్మాయిలందరూ. కృష్ణవర్మ శ్రావణి ఇద్దరూ అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయారు. ఇక స్టేజ్ మీద అంత్యాక్షరి మొదలయ్యింది. అక్క ఎవరే అతగాడు అంటూ ఆ అక్షరంతో ధరణి మొదలుపెట్టింది. గీతిక నవ్వుతూ అక్క బావే అతగాడంటూ రవివర్మ వైపు చూపిస్తూ అల్లరిగా నవ్వింది. శ్రావణి కృష్ణవర్మ కూడా అక్కడ జాయిన్ అయ్యారు. వయసున్న పిల్లలు, అన్ని వయసుల జంటలు కూడా ముచ్చటగా అంత పెద్ద స్టేజ్ మీద మీద నిండిపోయారు. ఇక ఆ అక్షరం మీద పాడండి అని చెప్పారు. ఆకులో ఆకునై పువ్వులో పువ్వునై అంటూ ఒక పెద్ద ఆవిడ పాడితే అందరూ చప్పట్లు కొట్టారు. ఈ మీద పాడండి అంటూ రవలి, రాజా, మురళి అరుపులు. ఇక్కడే ఈ గదిలోనే అప్పుడే ఒకటైనప్పుడే అన్న పాట పాడింది ఒక పెద్ద పేరంటాలు. ఆమె కాస్త యాసగా పాడేసరికి అందరూ ఒకటే నవ్వులు. ఆ తర్వాత ఈ అంటూ రవలి గట్టిగా చెప్పింది. ఈ గాలిలో అక్కడే అలజడి అని అక్కడ ఉన్న కృష్ణ ఫ్యాన్స్ పాడుతూ ఉన్నారు. అమ్మాయిలు అబ్బాయిలు కలిసి ఊ ఉగాది పండుగ వచ్చింది అంటూ జానపదం వాళ్ళు పాట పాడారు. ఆ తర్వాత ఊ అక్షరం చెప్పాడు మురళి. ఊహలు గుసగుసలాడి నా హృదయము ఊగిసలాడే అంటూ శ్రీనివాసరావు గారు, విశ్వనాథ్ గారు చక్కగా పాడారు. ఏ అక్షరం చెప్పగానే ఎక్కడ ఎక్కడ దాక్కున్నావో చెప్పుకో, ఎక్కడ వెతికి అక్కడ వెతికి పట్టుకో ఆ పాట పాడారు ఒక బ్యాచ్. ఏమండి సార్ ఓ పాటలు దొరగారు అని తెలుసని అన్నారంటూ పాట అందుకున్నారు దేవిక, అంబిక. పిల్ల పిల్ల బ్యాచ్ మొత్తం చప్పట్లతో గోలగోల చేస్తున్నారు. అయ్యని రాజా చెప్పగానే I love you oh Harika అని పాడుతూ ఉంటే అది మధ్యలో వచ్చిందన్నారు కొందరు. లేదు అది పదం వస్తే చాలన్నారు మరికొందరు. అలా సరే అన్నారు అందరూ. మొత్తానికి అందరూ చప్పట్ల వర్షం కురిపిస్తున్నారు. బాణసంచా చెట్లు కాలుస్తున్నారు. ఎంతో వైభవంగా చూస్తున్నారు చాలామంది అక్కడ. చక్కటి సన్నాయి మేళం పాడుతుంటే జానపద పాటలు పాడుతున్నారు ఒకచోట కొందరు. కొందరు హ్యాపీగా పేకాడుకుంటున్నారు అబ్బాయిలు. ఓ అని ఓ అని ధరణి చెప్పగానే ఒకనాటి మాట కాదు ఒకనాడు తీరిపోదు అంటూ సుప్రజ ఆనంద్ ఇద్దరు చక్కగా పాడారు. అందరూ చప్పట్లు వర్షం కురిపించారు. ఓ అక్షరం రాగానే దామోదర వర్మ గారు ఓహో గులాబీ బాల అందాల ప్రేమమాల అంటూ చక్కగా పాడేసరికి అందరూ చప్పట్లు కొట్టారు. ఔ అని చెప్పగానే ఔరౌరా ఏమంటివి ఏమంటివి అంటూ ఎన్టీ రామారావు గారు డైలాగ్ కొట్టేశారు. పెద్దవాళ్ళందరూ పిల్లలకి ఏమీ అనలేక చప్పట్లు కొట్టారు. అమ్మ అని రాజా చెప్పగానే అందమైన వెన్నెలలోన అచ్చ తెలుగు పడుచువలే అంటూ పాట అందంగా అందుకున్నారు ఆనంద్ గారు. ఆ ఆహా ఆహా ఏమి రుచి అనరామై మరిచి అంటూ అందరూ కలిపి పాడారు. కృష్ణవర్మ శ్రావణి స్టేజ్ మీద ఉన్నారు. పాట పెట్టారు అల్లరి కుర్రకారు. దానిమ్మ తోటలోకి చెప్పవే రూటు అంటూ పాట వస్తుంటే రవివర్మ మాట్లాడుతూ ఇంకా పెళ్ళి కాలేదు బాబు, వాళ్ళ రూట్లోకి వెళ్తే ఉదయాన్నే లగ్గానికి ఎవరు కూర్చోవాలి పెళ్లి పీటల మీద అంటూ అరిచాడు అల్లరిగా. అన్నయ్య మీరు తగ్గరే అంటూ దేవా నవ్వులు. సరే ఇప్పుడు ఒక మాయ విచిత్రం, ఈ విచిత్రం ఎలా జరిగిందో ఎవరైనా కనుక్కోవాలంటూ కృష్ణవర్మ మాటలకు అందరూ ఆశ్చర్యంగా చూశారు. అబ్బో పెళ్ళికొడుకు ఏదో విచిత్రం సృష్టిస్తా సృష్టించాడంటూ దుర్గమ్మ గారు ధనుంజయ్ గారి వైపు చూసి నవ్వుతూ చెప్పారు. ఆయన ముఖంలో నవ్వులు కనిపించకపోయినా అంతకు మునుపుల స్తబ్దుగా మాత్రం లేదు. ఏమిటి చెప్పాలి అసలు ఏమిటి అంటూ అందరూ అడిగారు. ఏంటి కృష్ణ కొంపదీసి తాళి కట్టేశావా ఏమిటి అన్నాడు రవివర్మ.
మిమ్మల్ని చూస్తుంటే అదే జోరుగా ఉన్నారు, మీతో చాలా ప్రమాదం అన్నారు ఆనంద్ గారు నవ్వుతూ. ఏదేమైనా మన చిన్న మామగారు అంత జోరు మనలో ఎవరికీ లేదు, అది నేను ఒప్పుకుంటున్నాను మావయ్య గారు అంటూ రవివర్మ అల్లరి చేశాడు. అందరూ నవ్వేశారు, చప్పట్లు కొట్టారు. అబ్బా మీరు కావాలని పైకి లేచి మరీ అంటూ నవ్వింది సుప్రజ. చెప్పాలి బావగారు ఆ రహస్యం అన్నాడు రాజా నవ్వుతూ. చెప్పాలి తమ్ముడు అంటూ రవివర్మ దేవా ప్లీజ్ అన్నా చెప్పేసాయి అన్నారు రవలి మురళి. సరే, మెహందీ ఫంక్షన్లో మహత్యం ఎవరు ఒక్కరు కూడా గమనించని విషయం అంటూ కృష్ణవర్మ అల్లరి చేశాడు. అబ్బా చెప్పు కృష్ణ, చెప్పరా కన్నా, చెప్పరా నాన్న, ఏమాయ చేశావురా కృష్ణవర్మ అంటూ రవివర్మ దేవ పాటలు పాడారు కింద నుండి. శ్రావణి బుగ్గ మీద చిటిక వేశాడు కృష్ణవర్మ. పెళ్లి కూతురుతో ఆమెకు తెలియకుండా గోరింటాకు పెళ్లికొడుకు బృందంలోని వారొకరు పెట్టించుకున్నా కూడా పెళ్లి కూతురు వాళ్ళు పెళ్లి కొడుకు తరఫు వాళ్ళు చెప్పింది చెయ్యాలి అన్నాడు కృష్ణవర్మ. మేమెవరూ పట్టించుకోలేదు కృష్ణ అన్నారు దేవ రవివర్మ అందరూ. అదే పెళ్లి కొడుకే స్వయంగా పెట్టించుకుంటే అప్పుడు పెళ్లి కొడుకు ఏది చెప్తే అది పెళ్లి కూతురు చేయాలంటున్న కృష్ణవర్మ మాటలకు నవ్వేశారు అందరూ. వీడియోగ్రాఫర్లు చాలా ముచ్చటగా తీస్తున్నారు ప్రతి సన్నివేశాన్ని. అన్ని బజార్లో బజార్లో మొత్తం టీవీలు అమర్చడంతో ఎక్కడి వారు అక్కడ విందు భోజనాలు ఆస్వాదిస్తూ చూస్తున్నారు. కృష్ణవర్మ తన చేతిని చూపించాడు, గోరింటాకు పెట్టింది శ్రావణి అంటూ. కృష్ణవర్మ చెప్పడమే అక్కడ మండపం అంతా కూడా నవ్వులతో నిండిపోయింది. అక్కడ మైదానంలో ఉన్న పెద్ద ప్రాంతంలో కూర్చున్న కుర్చీలో కూర్చున్న ప్రతి ఒక్కరూ నవ్వుతున్నారు. అదేమిటి అలా ఎలా ఓడిపోయావు అన్నది ధరణి. తెలివిగా ఉంటావు, కృష్ణవర్మ చేయి కనిపెట్టలేకపోయావా పిచ్చిముద్దు అన్నది గీతిక. ఏమో నాకు అస్సలు తెలియదా, గోరింటాకు పెట్టేటప్పుడు కళ్ళకు గంతలు పెట్టుకుని మరీ పెట్టాలి మొట్టమొదటి వారికి అని చెప్పి జానపదుల వారు వారి కొత్త సంప్రదాయాన్ని చెప్పారు అన్నది శ్రావణి బొంగమూతి పెట్టుకుని. కృష్ణవర్మ, రవివర్మ, దేవ, మురళి, రవలి అందరూ స్టేజ్ మీద ఎక్కి శ్రావణి చుట్టూ తిరుగుతూ బోల్తా కొట్టింది బుజ్జి పాప, చంక చెంకి తిన్నది బంగారు పాప అంటూ నవ్వుతూ శ్రావణి చుట్టూ తిరుగుతూ అల్లరిగా చప్పట్లు కొడుతూ ఉన్నారు అందరూ. ధరణి గీతిక ఇద్దరు శ్రావణి దగ్గరకు వచ్చి మగవాళ్ళ వైపు చూస్తూ, ఇదంతా మోసం, మీరు చేసింది చీటింగ్, ఇందులో మా చెల్లి ఓడిపోయింది ఏమీ లేదన్నది ధరణి. మరెవరి చేతికి కట్టారో తెలియనట్టుగా ఉంటే ఎలా అంటూ ఒకటే నవ్వులు అందరూ. అందులో నువ్వు ప్రేమించిన వాడు కాబోయే వరుడు, అతని చేయి కూడా గుర్తుపట్టలేనంతగా ఉన్న మీ చెల్లికి ఇంకా పెళ్లి వయసు రాలేదంటూ నవ్వేశాడు రవి రవివర్మ. పిల్లకు పెద్దరికం నేర్పించాలి అన్నాడు దేవా. అయితే ఇప్పుడు ఏం చేయమంటారు మా చెల్లెల్ని అన్నారు గీతిక ధరణి కంగారుగా.
ఏమీ లేదు, ఒక అరగంట మా తమ్ముడితో విడిగా ఉంచండి. మీ చెల్లికి పెద్దరికం వస్తుంది, మంచి చెడు తెలుసుకునే అవకాశం ఉంటుందని చాలా గొప్ప తీర్పు చెప్పారు రవివర్మ నవ్వుతూ. ఇదిగో రాజశేఖర్ నెల్లియం అల్లరి అల్లుళ్ళు. అంత సీన్ లేదమ్మా, ఇక్కడ మేమున్నాం అన్నాడు ఆనంద్ గారు. వచ్చారు రేసు గుర్రం లాంటి మన చిన్న మామగారు, రండి మీరు కూడా స్టేజ్ మీదకి, ఎవరైనా సరే మేము చెప్పింది చేయాల్సిందే అన్నాడు రవివర్మ గర్వంగా మీసాలు తిప్పుతూ. దేవా మాట్లాడుతూ, మంచి విజయం సాధించావు, ఓ తిప్పరా మీసం కృష్ణవర్మ అన్నాడు నవ్వుతూ దేవా. కృష్ణవర్మ మీసం తిప్పుతుంటే మగ మహారాజులందరూ తెలియకుండానే మీసాలు తిప్పేశారు. అబ్బా, వీరి పెళ్ళి చూస్తుంటే మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది అన్నారు అంబికా గారు. ఏమిటి ఈ వయసులోనా పెళ్లి చేసుకుంటావా మళ్ళీ ఎవరిని అన్నారు విశ్వనాథ్ గారు నవ్వుతూ. వదిన ఇంకెవరిని చేసుకుంటుందన్నయ్యా మిమ్మల్ని అంటూ నవ్వేసింది సుప్రజ. షష్ఠి పూర్తి మహోత్సవం ఇలా చేసుకుందాంలే మనం ఐదు రోజులు అన్నారు విశ్వనాథ్ గారు. ఆ మాటలకు కింద కూర్చున్న పెద్దలందరూ నవ్వేశారు. దుర్గమ్మ గారు మైక్ తీసుకుని, అయినా శ్రావణి పెళ్ళికొడుకు చేతికి గోరింటాకు పెట్టించుకుంటే తెలియకపోవడం ఏమిటి? కళ్ళకు గంతలు కట్టిన అబ్బాయి చెయ్యి, అందులో నువ్వు ప్రేమించిన అబ్బాయి చెయ్యి స్పర్శ తెలియదా అంటూ ఆశ్చర్యంగా నవ్వారు. ఇప్పుడు వారు వేసే శిక్షలు నువ్వు అనుభవించే తీరాలి, మరి తప్పదు అన్నారు దుర్గమ్మ గారు. ఆ మాటలకు దామోదర్ వర్మ గారు కూడా నవ్వేశారు. అత్తయ్య గారు మరీ అల్లరి చేస్తున్నారంటూ దేవిక సుప్రజ నవ్వేశారు. యశోద నారాయణరావు గారి దంపతులు కూడా నవ్వుతూ ఉన్నారు. అదెలా సాధ్యమైంది అనుకుంటున్నారు అందరూ. ధరణి మైకు తీసుకుని, బాగుంది, కళ్ళకు గంతలు కట్టి ఉన్నాయి గోరింటాకు చెయ్యి అలా పట్టుకున్నప్పుడు ఆమెకు కోన్ పెట్టుంది కాబట్టి తెలియకపోవచ్చు అన్నది. అవును, ఇది మోసం అన్నది గీతిక. ఇదంతా మాకు అనవసరం, అరగంట మా కృష్ణవర్మ చెప్పినట్లు వినాలి మీ శ్రావణి, లేకపోతే చిన్నపిల్లతో పెళ్లి చేయలేం మేము, నమ్మి మా అబ్బాయికి సరైన తోడును అంది ఇవ్వాలి మేము అన్నాడు రవివర్మ. ఇక్కడంత లోటుపాట్లు ఏమీ లేవు, పెళ్ళై నెల తిరగకుండానే నెల తప్పుతుంది మా చెల్లెలు అన్నది గీతిక. ఆ మాట నువ్వే చెప్పాలి, ఇంకా గీతికకు పిల్ల చేష్టలు పోలేదని అప్పుడే పిల్లల్ని కనవద్దని నేనే ఆ విషయాన్ని ఒక పక్కన పెట్టాను అన్నాడు నవ్వుతూ దేవా. ఇలా అల్లరి చేస్తే స్టేజ్ మీద మీకు సబబుగా ఉందా అన్నారు ధరణి, శ్రావణి, గీతిక. సరే చేసేదేముంది, కృష్ణవర్మ గారు తలుపులు వేసుకోకూడదు, మేమిద్దరం అక్కడే ఉంటాము, అప్పుడే మా చెల్లెల్ని పంపిస్తామన్నది ధరణి. ఇది బాగుంది, మీరు అక్కడే ఉంటే బుజ్జి బంగారం అలాగే ఉంటుంది, కానీ ఇంకా పెద్దరికం ఎలా వస్తుంది వదినలు అంటూ నవ్వాడు కృష్ణవర్మ. ఇదేమి చిక్కు, లేనిపోని చిక్కు అంటున్న అందరి మాటలకు అందరూ నవ్వేశారు సరదాగా. ఇక యాంకర్స్ అయితే చక్కటి మాటలు చెబుతూ ఒక పక్కన పాట కచేరీ పెట్టారు, మరొక పక్క యువతరం చిందులు వేయటం మొదలు పెట్టారు.
గానా బజానా చాలా సరదాగా సాగుతూ ఉంది. రావాలి తప్పదు అంటూ కృష్ణవర్మ శ్రావణి చేయి పట్టుకున్నాడు. ఇలా చేస్తే ఎత్తుకుని తీసుకువెళ్ళిపోతానన్నాడు కృష్ణవర్మ. ఇవన్నీ మాకు పంతులు చెప్పలేదు, ఐదు రోజులు పెళ్ళని చెప్పారు కానీ అన్నది ధరణి నవ్వుతూ. అబ్బో, ఇటువంటివి పంతులు చెబుతారా? మీ ఇష్టం. ఏ కాలంలో ఏమేమి స్పెషల్స్ ఉన్నాయో అన్ని ప్రోగ్రామ్స్ కూడా అందరి ఆహ్లాదానికి చేయవచ్చని మాకు ఆజ్ఞాపన ఇచ్చారు అన్నారు రవివర్మ. అయినా పెళ్లి కూతుర్ని అలా తీసుకువెళ్ళటానికి మేము ఒప్పుకోమన్నారు కిందున్న పెద్దలందరూ. కానీ మగ పెళ్లివారి మాట వినకుండా ఉండకూడదు, అది చాలా తప్పు అన్నాడు ఆనంద్. చిన్న మావయ్య గారు సరైన దారిలోకి వచ్చినట్లున్నారు అన్నాడు రవివర్మ నవ్వుతూ. కృష్ణవర్మ శ్రావణి చేయి పట్టుకుని ఒక మెట్టు దిగి రెండో మెట్టు దిగాడు. మీరు మీ చెయ్యి ఇచ్చినప్పుడే నాకు తెలుసు కృష్ణవర్మ గారు అని మైక్ తీసుకుని నవ్వుతూ చెప్పింది శ్రావణి. అబ్బా, ఆటలు సాగవు, అప్పుడే చెప్పాలి మరి, ఇప్పుడు ఇంత జరిగాక చెప్పడం అదేమిటి, ఇది చీటింగ్ అన్నారు అందరూ. రవలి మాట్లాడుతూ, మోసం అది, నాకు తెలియదు, అన్నయ్య చెయ్యి అని అప్పుడే చెప్పాలి అన్నది. నేను చెప్పేది వినండి, నిజం నాకు తెలుసు అన్నది నవ్వుతూ శ్రావణి. అయితే చెప్పు ఎలా తెలుసు అంటూ చిన్నగా గిచ్చి వదిలేశాడు కృష్ణవర్మ అల్లరిగా. మిస్టర్ కృష్ణవర్మ గారు, మీ ఉంగరం ఎక్కడుంది చెప్పండి అన్నది శ్రావణి. ఏ ఉంగరం అన్నాడు కృష్ణవర్మ. నిశ్చితార్థ వేడుకలలో నేను మీ చేతికి తొడిగిన ఉంగరం అన్నది నవ్వుతూ శ్రావణి. కృష్ణవర్మ చూసుకున్నాడా ఉంగరం అని? లేదు, చూస్తున్నాడు. లంబాడి వాళ్ళతో కలిసి ఆ బట్టలు మీ డ్రెస్సుపై వేసుకుని గాజులు నిండుగా వేసుకున్న చేతుల నిండా మీ వేల స్పర్శ నాకు తెలియదా? మీరు వాళ్ళకు వాళ్ళకులాగా చేతులకు రకరకాల రింగులు కూడా తొడిగి వచ్చారు ఆ రోజు. అప్పుడు నేను అవి చిన్నగా తీసి గోరింటాకు పెడతానని చెప్పి మీ నిశ్చితార్థ ఉంగరాన్ని నేనే తస్కరించాను అన్నది శ్రావణి నవ్వుతూ. అవునా అని నిజంగా ఆశ్చర్యపోయాడు కృష్ణవర్మ. అవును, అలవాటు లేని చేతి నిండా గాజులు, ముఖానికి రకరకాలుగా వస్త్రాలు ధరించిన మీరు ఆ కంగారులో ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితిలో నేను పక్కనే ఉన్న ప్లాస్టిక్ రింగులతో పాటు నిశ్చితార్థ ఉంగరం కూడా తీయడం మీరు గమనించలేదంటూ తన వేలికి పెట్టుకున్న కృష్ణవర్మ ఉంగరానికి అందరికీ చూపించింది. సరిపోయారు, దొందు దొందే, ఎవరు తగ్గరే అంటూ అందరూ చప్పట్లు కొట్టి నవ్వేశారు. ఒకసారి మీ చేతి వేలు కింద డిజైన్ లాగా ఉన్న అక్షరాలను చదవండి అన్నది శ్రావణి నవ్వుతూ. తీరా చూస్తే అక్షరాలన్నీ కలిపితే కృష్ణ అని ఉంది. అమ్మ దొంగ అంటూ నవ్వుతూ శ్రావణి బుగ్గ పట్టుకుని ముద్దుగా అల్లరి చేశాడు కృష్ణవర్మ. శ్రావణి గర్వంగా నవ్వేసింది. అందరూ పకపక నవ్వేసి చప్పట్లు కొట్టారు. ధరణి, గీతిక అల్లరి చేశారు. కృష్ణవర్మ, రవివర్మ, దేవ చుట్టూ తిరుగుతూ ఆ ప్రాంగణం అంతా నవ్వుల అల్లరి కేరింతలతో నిండిపోయింది. రాజశేఖర్ నిలయం వారంతా కూడా గర్వంగా నవ్వుకున్నారు. వారి కూతుర్ల తెలివితేటలను చూసుకుని వసుంధరాదేవి గారు కూడా చప్పట్లు కొట్టారు. ఇక దుర్గమ్మ గారి ఆనందానికి అంతే లేదు.
కృష్ణవర్మ నవ్వుతూ ఉంటే రవివర్మ దేవా, రాజశేఖర్ నిలయం అమ్మాయిలు మామూలు వాళ్ళు కాదు దేవా, నీకు ముందే చెప్పానుగా అంటున్న రవివర్మ వైపు చూసి అందరూ నవ్వేసి చప్పట్లు కొట్టేశారు. బావగారు బాగున్నారా బాగున్నారా బాగున్నారా, బోల్తాలు కొట్టారా చిక్కుల్లో చిక్కారా, అల్లరి ఆపకపోతే మరదలతో మీకు భర్త పూజ అంటూ శ్రావణి గీతిక రవివర్మ చుట్టూ తిరుగుతూ అల్లరి చేస్తుంటే ధరణి రవివర్మ వీపు మీద రెండు గుద్దులు గుద్దింది. రవివర్మ వెంటనే మైక్ తీసుకుని, ఆడపెళ్లి వాళ్ళు అవమానించారు, ప్రోగ్రాం అయిన తర్వాత భోజనం చేసి మేము పడుకుంటాము, రేపు ఉదయం మిమ్మల్ని కలుస్తాం, ఈ మధ్యలో మిమ్మల్ని కలవడం కుదరదంటూ అల్లరి చేస్తున్నాడు. చూపులకు కనపడవు, ఎంత దొంగవి, మా తమ్ముడు ఉంగరాన్ని దోచేసావు. అవునులే బుజ్జి, బంగారం లాంటి మా తమ్ముడు మనసే దోచేసావంటూ శ్రావణి చెవి పట్టుకున్నారు రవివర్మ గారు. చాలే ఊరుకోండి, అదెంతో గారాబంగా పెరిగింది, ఎప్పుడు మేము చిన్న దెబ్బ కూడా వేయలేదని రవివర్మ చేతిని లాగేసింది ధరణి. శ్రావణి ముచ్చటగా నవ్వుతుంటే కృష్ణవర్మ అల్లరి చేశాడు. ఇప్పుడు జరిగిన ఈ ప్రోగ్రాంలో మెహందీ ఫంక్షన్లో విజయం సాధించింది శ్రావణి. ఇప్పుడు శ్రావణి చెప్పినట్లు కృష్ణవర్మ గారు వారి అన్నదమ్ములు ఇద్దరూ కూడా చెయ్యాలి చెప్పినట్లు అంటూ నవ్వింది ధరణి. చెప్పండి మేడం, ఏం చేయమంటారు? మిమ్మల్ని ఎత్తుకుని గిరగిరా తిప్పమంటారా? వద్దులే, నా ముద్దుల కూతురు ఇబ్బంది పడుతుందంటూ ధరణి పొట్ట నిమురుతూ ధరణిని గట్టిగా పట్టుకుని అల్లరి చేశాడు రవివర్మ. చెప్పండి మేడం, మీకు మసాజ్ చేయమంటారా అంటూ దేవా గీతికను పట్టుకున్నాడు. మీకేం చేయమంటారు పెళ్లి కూతురు గారు అంటూ కృష్ణవర్మ శ్రావణి చేతిని పట్టుకోబోతుంటే పారిపోయింది శ్రావణి. అన్న తమ్ముళ్ళు ముగ్గురు మీరు మేము చెప్పిన పాటలకు డాన్సులు వేయాలంటూ ముగ్గురు కూడా ఒకేసారి అన్నారు ధరణి, గీతిక, శ్రావణి. అవును చెయ్యాలంటూ అందరూ అరిచారు. పెట్టండి వేస్తామన్నాడు రవివర్మ హుషారుగా. ఇక ధరణి గానా బజానా వాళ్ళకు చెప్పడంతో ప్రేమంటే తెలుసా నీకంటూ వస్తున్న సాత్ సాంగ్కి హుషారైన స్టెప్పులు వేయాలని కండిషన్ పెట్టారు. పాట ఏమో ఏడుపు పాటలాగా ఉంది, హుషారైన డ్యాన్స్ ఎలా వస్తుంది అనుకుంటూ ముగ్గురు చేస్తుంటే ఒకటే చప్పట్లు అందరూ. తర్వాత ఇంకొక పాట, అపురూపమైనదమ్మాడ జన్మ, ఈ పాటకు అని పాట వస్తుంటే రవివర్మ దేవ ఇద్దరు కూడా అమ్మాయిలాగా తిప్పుకుంటూ మెడలో మంగళసూత్రాలు తీసుకుని కళ్ళకద్దుకున్నట్టు యాక్షన్ చేశారు. అందరూ నవ్వారు. ధరణి లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. కృష్ణవర్మ అంతగా అలసిపోవద్దు, మళ్ళీ తెల్లవారుజామున లెగాలి వదిన అని చెప్పడంతో కాబోయే వధువరులు ఇబ్బంది ఉన్న వాళ్ళు మొత్తం కూడా రెస్ట్ తీసుకోండి, మిగిలిన ఫంక్షన్ మొత్తం కూడా మన వాళ్ళు హుషారుగా చేస్తారంటూ దామోదర్ వర్మ గారు చెప్పారు. ధనుంజయ్ గారిని లోపల పడుకోబెట్టి దుర్గమ్మ గారు కూడా అక్కడే పడుకున్నారు. ఇక అందరూ ఎవరికి ఇచ్చిన గదుల్లో వారు పడుకున్నారు వెళ్ళి. ఆ రాత్రి మొత్తం కూడా వంటలు వండుతూనే ఉన్నారు, వంట వాళ్ళు తింటూనే ఉన్నారు, అతిథులు వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, డాన్సులు చిందులు వేసేవాళ్ళు వేస్తూనే ఉన్నారు. రకరకాల గానా బజాలతో అల్లర్లు చేస్తూ పూర్తి సంతోషాన్ని నింపారు అందరూ.
ఈలోపు పెళ్లి మండపాన్ని పూలతో అలంకారాలు చేస్తున్నారు. పెళ్లి మండపంలో కావాల్సిన వస్తువులన్నీ కూడా జాగ్రత్తగా సర్ది పెడుతున్నారు. అంతా హడావుడిగా ఉంది. ఎవరి పనుల్లో వారు చేయడంతో అసలు ఒక పనికి ఇబ్బంది లేదు. ఇంట్లో వాళ్ళకు చిన్న పని కూడా చెప్పకుండా వారిని జాగ్రత్తగా చూస్తున్నారు దామోదర వర్మ గారు. తెల్లవారుజాము నాలుగు గంటలకు కృష్ణవర్మ శ్రావణిలను కూర్చోబెట్టి కాలు గోలు తీసి శాస్త్రానికి ఫంక్షన్ పంపించారు. బ్రాహ్మణుడు చెబుతున్నట్లు అందరూ చేస్తూ ఉన్నారు. చాలా ఫాస్ట్గా స్నానాల కార్యక్రమాన్ని ముగించారు. పెళ్ళికొడుకుని అందంగా అలంకరించారు పట్టుబట్టల్లో. శ్రావణి పట్టు చీర కూడా కృష్ణవర్మ బట్టలకు చక్కగా మ్యాచ్ అయిపోయింది. అందరూ కూడా స్నానాల కార్యక్రమాలు ముగించుకుని సిద్ధమై ఉన్నారు. ఎంతో ఖరీదైన పట్టు చీరలు కట్టుకుని పెళ్లి రోజు కట్టుకునే పట్టుబట్టలను దామోదర వర్మ గారు ముందే అందరికీ రెడీ చేయించారు. అందరూ కూడా పట్టుబట్టల్లో మెరిసిపోతూ ఉన్నారు. లైటింగ్ వెలుగు జిలుగులు విజయవాడ నగరాన్ని ఒకవైపు మెరిపిస్తున్నాయి. బాణసంచా కాలుస్తూనే ఉన్నారు తెల్లవార్లు. కళ్యాణ వేదికను చక్కగా అలంకరించారు. చాలా అందంగా అన్ని రకాల పూలతో తులిప్స్ మాలలతో కూడా అందంగా రెడీ చేశారు. పెళ్లి పీటలు సిద్ధం చేశారు. పంతులందరూ కూడా ఐదుగురు వచ్చి ఒకరు పెళ్లి విశేషాన్ని చెబుతూ ఉన్నారు. మరొకరు జరిగే కార్యక్రమాలను జాగ్రత్తగా చూస్తున్నారు. ఇంకొకరు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చేయవలసిన విధి విధానాలను వివరిస్తూ ఉన్నారు. మరొక బ్రాహ్మణుడు కావలసిన విషయాలన్నీ పెద్దవాళ్ళకు చెబుతూ అన్ని కార్యక్రమాలని సిద్ధం చేస్తున్నాడు. మొత్తానికి ఆ పంతులు చాలా గొప్పగా చేస్తున్నారు ప్రతి పనిని. పెళ్లిపీటల మీద కృష్ణవర్మ కూర్చోగానే రవివర్మ దేవ అరుస్తూ ఇక ఇంతే ఆక ఆఖరుగా ఇక ఏవైనా అందంగా నవ్వు ఇప్పుడే శ్రావణి చెప్పింది వినాలి, పెళ్ళైన మరుక్షణమే నువ్వు తప్పదు మరి అంటూ అల్లరి చేశారు. మీరు తక్కువ వాళ్ళు కాదులే అల్లుళ్ళు, మా అమ్మాయిలను అనాల్సినంత అమాయకులు కాదు మీరు, మీరు సామాన్యులు బాబులు సామాన్యుల బాబులు అన్నారు ఆనంద్ గారు. రాజశేఖర్ నిలయం అల్లళ్ళు అల్లరి చూస్తూ నవ్వుతూ. నారాయణరావు గారు యశోద దంపతుల మధ్యలో కూర్చున్నాడు కృష్ణవర్మ. పూజా కార్యక్రమాలు మొదలు పెట్టారు పంతులు గారు. అసలు పెళ్లి కొడుకు గురించి తెలుసుకోవాలంటే అంటూ మొత్తం ముఖ్యమైన విషయాలు చెబుతూ పెళ్లి తంతును సిద్ధం చేస్తున్నారు పంతులు గారు. బంధువులు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇన్ని రోజుల పెళ్ళి ఇంత వైభవంగా ఎక్కడా చేయలేదు. విసుగు విరామం లేకుండా ఎంతోమంది జనంతో సులభంగా చేస్తున్నారు దామోదర వర్మ గారు. మొత్తానికి ప్రస్తుతం కళ్యాణ వేదిక కమనీయంగా మెరుస్తూ ఉంది. విద్యుత్ దీపాల అలంకరణతో పెళ్లికొడుకుతో పూజలు చేస్తున్నారు పంతులు గారు. పంతులు గారు పెళ్లి కుమారుడిని బయటకు ఒకసారి రమ్మని పిలిచి వేద మంత్రాలతో అక్షతలు వేసి రాజాను పిలిచారు. బావగారికి కాలు కడిగి చెప్పిన విషయాలన్నీ చెయ్యాలన్నారు పంతులు ముగ్గురు. అందరూ కూడా బయటకు వెళ్ళి కుటుంబ సభ్యులంతా రౌండప్ అయ్యారు కృష్ణవర్మ చుట్టూ. రాజా వైపు చూసి పంతులు గారు బావగారికి కాలు కడగడం ఎందుకు అనుకుంటున్నావా అన్నారు. లేదండి, దేవుళ్ళంటి మా బావగారికి కాలు కడగడం అంటే చక్కగా ఆనందంగా కడిగేస్తానన్నాడు నవ్వుతూ.
పంతులు గారు నవ్వుతూ, నిజమే నవ్వు నువ్వన్నట్లు పెళ్ళికొడుకుగా నిలబడ్డ అబ్బాయిని శ్రీ ఆ శ్రీ మహావిష్ణువుగా భావించి చెయ్యాలి ప్రతి కృతువును. అబ్బో బావమరిది బాగా హుషారుగా ఉన్నాడు పెళ్ళికొడుకు గారు అంటూ నవ్వేశారు మరొక పంతులు గారు. కృష్ణవర్మ పాదాలను కడిగి గంధం రాసి బొట్టు పెట్టి కృష్ణవర్మతో పానకం తాగించాడు రాజా. అక్కడ దామోదర వర్మ గారు చెప్పగానే రవివర్మ వెళ్ళి ప్యాకెట్ తీసుకొచ్చాడు. పట్టుబట్టలు, బంగారు చైను, ఉంగరం బావమరిదికి బహుకరించారు కృష్ణవర్మ. అంతే, మేళతాళాలతో పెళ్లి కొడుకుని మండపంలోకి ఎంతో వైభవంగా తీసుకువెళ్తూ ఉన్నారు. పేరంటాలు, పెళ్లికి వచ్చిన పెద్దలు, కుటుంబ సభ్యులందరూ కూడా పెళ్లి కొడుకు వెనుక నడుస్తూ హడావుడి చేస్తున్నారు. సన్నాయి మేళాలు, చక్కటి పాటలు వినుల విందుగా భావిస్తుంటే వీణుల ధనుంజయ్ గారు కూడా అటు ఇటు చూస్తున్నారు ఆనందంగా. దుర్గమ్మ గారి మనసు ఉప్పొంగిపోయింది. తన కూతురు అల్లుడు కలిసి కృష్ణవర్మ లాంటి రాజకుమారుడుకు తల్లిదండ్రులుగా మారి తల్లిదండ్రులుగా మారి కళ్యాణ వైభోగంని జరిపిస్తున్నారని. ఇక పూజలు చేయించారు పంతులు గారు కృష్ణవర్మతో. ఆ తర్వాత పెళ్లి కూతురుని తీసుకుని వారి తల్లిదండ్రులు కూడా రావాలని పంతులు గారు పిలిచారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.